ఈ సమయంలో నీ వాక్యమును ప్రభా చెప్పడానికి అయోగ్యుడైనటువంటి నాకు ప్రభా గొప్ప నాయన స్థితిని ప్రభా, గొప్ప సమయాన్ని ప్రభా నాకు ఇచ్చారు కనుక మీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాం నాయన. నాయన ఈ సమయంలో నేను ఏం మాట్లాడాలో నాకైతే ప్రభా తెలియదు, కానీ తండ్రి నాయన మీరే నీ బిడ్డలకు అవసరమైన మంచి వాక్య సందేశాన్ని అందించి నీ బిడ్డలకు ప్రభా మీరు ఏం మాట్లాడిన ఉన్నారు ప్రభా, మంచి వాక్యవర్తమానమును ప్రభా నీ బిడ్డల ఈ వాక్యము ద్వారా మేమందరం కూడా నాయన సరిదిద్దుకుని ఆయన వాక్యానుసారమైనటువంటి జీవితాన్ని జీవించి నీ రాజ్యంలో చేరే భాగ్యం మాకు అందరికీ దయచేయమని యేసు నామమును బట్టి వేడుకొనుచున్నాం పరమ తండ్రి. దేవుని వాక్యం చదువుకుందామండి. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయము నాలుగో వచనాన్ని చదువుకుందామండి. ఒక వచనమే. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయము నాలుగో వచనం చదువుకుందామండి.
యేసు వారితో ఇట్లనెను, ఎవడును మిమ్మును మోసప
మిమ్మును మోసపరచకుండా చూసుకొనుడి.
చూచుకొనుడి.
ఎవడును మిమ్ములను మోసపరచకుండా చూసుకోండి. యేసుక్రీస్తు వారు మనకిచ్చినటువంటి జాగ్రత్త, ఎవడును మిమ్ములను మోసపరచకుండా చూసుకోండి. ఏమవుతుంది మోసపోతేని? మోసపరచబడితే ఏమవుతుంది? మోసపరచబడితే ఏమవుతుందంటే మీ ఆత్మ అనేది నరకానికి వెళ్ళిపోతుంది. కాబట్టి ఈ మోసకరమైనటువంటి ఈ పరిస్థితి మన జీవితంలో ఏమైనా ఉందేమో, ఎవరైనా మనలను మోసం చేస్తున్నారేమో, ఈ మోసంలో ఈ మోసం అనేది మనకి నిత్య నరకానికి నడిపిస్తుందేమో అని ప్రతి ఒక్కరూ కూడా జాగ్రత్త పడాలి. ఎందుకంటే ఈ లోకంలోకి వచ్చే మనం పరలోకము నుండి మరలా మనం పరలోకానికి వెళ్ళాలి. ఈ పరలోకము వెళ్ళే ఈ క్రమములో మనకి మనం ఏమైనా వెనకడిపడి ఉన్నామేమో, ఈ పరలోకం వెళ్ళే ఈ క్రమములో ఒకవేళ మనము వెళ్ళలేకపోవడానికి ఆటంకాలు ఏమైనా ఉన్నాయేమో మనకు మనమే పరిశీలన చేసుకోవాలని యేసుక్రీస్తు వారు చెప్పినటువంటి మాట, ఎవడును మిమ్మను మోసపరచకుండా చూసుకోండి. ఆలోచించండి ప్రియమైన వాళ్ళరా, మోసం అనేది మనము చిన్నతనం నుంచి బాగుగా ఎరిగినటువంటి వారము, ఎరిగినటువంటి పదం.
ఈ మోసం అనే పదము మాకు తెలియదండి అనేవారు ఎవరు కూడా ఉండరు. మోసం అనే పదము ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. ప్రతి ఒక్కరూ కూడా తమ జీవిత కాలములో ప్రతిరోజు ఎవరి ద్వారానో ఎక్కడో ఓ చోట ఏదో సమయంలో మోసపరచబడుతూ ఉన్నారు. The same time మనము కూడా కొందరిని మోసం చేస్తూ ఉన్నాం. ఆలోచించండి ప్రియమైన వాళ్ళరా, మోసం అనేది ఎలా ఉంటుందంటే మోసం అనేది ఎలాగుంటుందంటే మోసములో ఉన్నటువంటి ఈ యొక్క శక్తి ఎలాగుంటుందంటే అది మోసము అన్న సంగతి మనకు కూడా తెలియకుండా జరుగుతుంది. ఎప్పుడు తెలుస్తుంది మోసపోయాము అన్న సంగతి అంటే, మనం చాలా వరకు నష్టపోతే కానీ, లేకపోతే పూర్తిగా నష్టపోతేనే కానీ మనకు తెలియదు మేము మోసపోయామని. ఎందుకంటే మనకి నమ్మకం ఎక్కువ, నమ్మకం ప్రతి వారిని నమ్మటం. మీరు ఒక వెయ్యి రూపాయలు ఇవ్వండి, మీకు పదివేలు ఇస్తాం అంటే ఆశ మాకు నమ్మటం. మేము విదేశాలు తీసుకెళ్తాం, మాకు నమ్మవండి, అంతా మీకు లక్ష రెండు వందల రెండు లక్షలు అవుతే మేము యాభై వేలకి తీసుకెళ్ళిపోతాం అంటే నమ్మేస్తాం. బంగారం ఇప్పుడు కాసు బంగారం లక్ష రూపాయలు యాభై వేలకే ఇస్తాం అంటే నమ్మేస్తాం. ఏమండి, ఇలాగా ప్రతి విషయంలో ప్రతి ఒక్కరూ మనల్ని మోసం చేస్తూనే ఉంటారు. ప్రతి షాపులో కూడా మోసం ఉంది, ప్రతి వ్యాపారంలో మనకు మోసం ఉంది, బజార్లో ప్రతి బజార్లో కూడా మోసం ఉంది. మోసము ద్వారా మనము అనేక సార్లు నష్టపోతూ ఉంటాం. కొన్ని కంపెనీలు మనకు మోసం చేస్తూ ఉంటాయి. మీరు కొంత డబ్బు చెల్లించండి, ఒక నలుగురిని మీరు తీసుకురండి, మీ డబ్బులు మీకు వచ్చేస్తాయి. ఆ నలుగురు ఇంకొక నలుగురు చేత కట్టించుకుంటే మీకు మరలా మీకు డబ్బులు వస్తాయి అనగానే ఆశ మనకి. ఏమండి, ఇలాగూ కొన్ని కంపెనీలు మోసం చేస్తూ ఉంటాయి, షాపులు మోసం చేస్తూ ఉంటాయి, వ్యాపారాలు మోసం చేస్తూ ఉంటాయి. ఏమండి, ఇలాగ ప్రతిదీ కూడా మనకు మోసమే మోసమే మోసమే. కాబట్టి ఇన్ని మోసాలలో నీకు ఏది, ఎవరు ఎక్కువగా మోసం చేస్తున్నారు, ఎవరు ఎక్కువగా మోసం చేస్తున్నారు అంటే దేవుని వాక్యం ఒక మంచి మాట మనకి తెలుస్తుంది. బయట మనకు హెడ్డింగ్లో అయ్యగారు రాశారు, హృదయము అన్నిటికంటే మోసకరమైంది. ఏంటి హృదయమా?
హృదయము అన్నిటికంటే, అంటే కొన్ని కంపెనీల కంటే, కొన్ని కొందరు వ్యక్తుల కంటే, కొన్ని వ్యాపారాలు చేసే ఈ మోసాల కంటే నీకు ఇంతవరకు ఎన్ని రకాలుగా నిన్ను నువ్వు మోసపోయావో, నిన్ను మోసం చేశారో అన్నిటికంటే అన్నిటికంటే నిన్ను మోసం చేస్తుందంట. ఏంటిది? హృదయం. ఏమండి, హృదయం అంటే ఏంటిది? హృదయం అంటే మనలో ఒక భాగం. హృదయం అంటే నీవు పుట్టిన తర్వాత కళ్ళు తెరిచినప్పటి నుంచి మరలా మరణించేటప్పుడు కళ్ళు మూసే వరకు నీతోనే ఉండేది నీ హృదయం. దీన్ని లైఫ్ పార్ట్నర్ అనవచ్చు. అండి, లైఫ్ పార్ట్నర్ అంటే మనము కొంతమందిని ఊహించుకుంటాం, వారు మధ్యలోనే వస్తారు, మధ్యలోనే పోయడానికి అవకాశం ఉంది. కానీ అనునిత్యము నీతో ఉండే నీ లైఫ్ పార్ట్నర్ ఎవరంటే నీ హృదయం. ఈ నీ లైఫ్ పార్ట్నర్ నిన్ను మోసం చేస్తుందా? వాక్యం చెప్తుందండి, హృదయము, నీ హృదయము అన్నిటికంటే మోసకరమైనది. ఎస్, నీ హృదయమే నిన్ను మోసం చేస్తుందంట. ఎలా? ఎవరో బయట వారు, బయట కంపెనీలు, బయట వ్యక్తులు అండి, బయట వారు ఎవరో మోసం చేస్తారంటే వారు మనం కాదు, నేను నేను కాదు కాబట్టి వారు మోసం చేస్తారు, ఏదో లాభాన్ని ఆశించి మోసం చేస్తారు అనుకోవచ్చు. మరి మీ హృదయమే మిమ్మల్ని మోసం చేస్తే ఇంకేంటండి ఇంకేంటండి ఏంటి? నీ నీ హృదయమే నిన్ను మోసం చేస్తుందంట. ఎలా మోసం చేస్తుంది? ఎలా మోసం చేస్తుంది? ఎవరిని నమ్మాలి? ఎవరిని నమ్మాలి ఈ లోకంలో? పూర్వం ఓ పాట ఉండేది క్రైస్తవ సంఘాల్లో, నమ్మవద్దు నమ్మవద్దు ఈ మాయాలోకం నమ్మవద్దు, ఇది ఆశ చూపి మోసం చేయు ఈ మాయాలోకం, ఈ లోకమే మాయలోకం. కాబట్టి ఈ లోకం అంతా మోసంతో నిండి ఉందంటే మనము ఆశ్చర్యపడనవసరం లేదు. కానీ నీ హృదయమే నిన్ను మోసం చేస్తుందంటే ఇంకేంటండి? ఆలోచించండి, ఎలా మోసం చేస్తుంది? ఎలా మోసం చేస్తుంది అంటే అండి, చాలామంది మనమందరం చాలా తెలివిగల వాళ్ళమండి. చాలా నిజమే చెప్తున్నా, తెలివిగల వాళ్ళు. మనం ఏమంటామంటే, మేము నన్ను ఎవరు మోసం చేయలేరు, నన్ను ఎవరు మోసం చేయలేరు. ఎందుకంటే ఎవరినై ఎవరైనా నన్ను మోసం చేయవచ్చు, కానీ ఎవరు చెప్పింది నేను నమ్మను, ఎవరు చెప్పింది నేను నమ్మను. మరి నేను ఎలా మోసపోతాను?
వాళ్ళు నాకు ఏదో ఒక ఎర చూపించి నన్ను మోసం చేయడానికి చూస్తారు. కానీ నేను నమ్మను, వాళ్ళు నేను నమ్మను. వాళ్ళు ఎంత ఆశ చూపించినా, నేను అవసరమైతే సాక్ష్యాలు చూపించినా నేను నమ్మను. ఎందుకంటే నేను చాలా తెలివైన వాడిని. నేను ఎవరిని నేను నమ్మను. ఆఖరికి నా భార్య చెప్పినా నేను నమ్మను. ఎందుకంటే ఆమె కూడా నన్ను మోసం చేస్తుందేమో. నా భర్త చెప్పినా నేను నమ్మను. ఎందుకంటే ఆయన కూడా నన్ను మోసం చేస్తాడేమో. నా స్నేహితుడిని నేను నమ్మను, నా తల్లిదండ్రుని నమ్మను, అసలు ఎవరిని మనిషి అనేవాడిని నేను నమ్మను. ఎందుకంటే నేను చాలా తెలివైన వాడిని. ఎవడి బుట్టలో నేను పన్ను, ఎవడు నన్ను మోసం చేయలేడు అనుకుంటాం కదా, అనుకుంటామా? చాలాసార్లు ఎవరిని నమ్ము. అయితే ఒకరిని నమ్ముతాం. ఎవరిని? ఎవరిని నమ్ముతాము? నీ హృదయాన్ని నమ్ముతాం. ఎందుకు నమ్ముతామంటే నేను ఎవరు చెప్పినా నమ్మను, నా మనసు ఏది చెప్తే అది నమ్ముతాను. నేను ఎవరు చెప్పినా నేను నమ్మను, నా హృదయానికి నా మనసుకి ఏది మంచిది అనిపిస్తే అదే చేస్తాను. నా హృదయానికి నా మంచిది అనిపించాలి, నాకు నా మనసుకి అది మంచిది అని నాకు తోస్తే అదే నేను చేస్తాను. అంటే నేను ఎవరితో ఆలోచిస్తానంటే బయట వారితో నేను ఎవరితోనే ఆలోచించను, నా హృదయముతోనే ఆలోచిస్తాను. అంత నమ్మకమా నీ హృదయం అంటే? నీ హృదయం మిమ్మల్ని నమ్మకం మేము మోసం చేయదా? ఎస్, నా హృదయం నన్ను, ఎందుకంటే నా హృదయము నా లైఫ్ పార్ట్నర్. నిన్ను నేను కళ్ళు తెరిచినప్పటి నుంచి కళ్ళు మూసే వరకు నాతోనే ఉండి నా బాబోగులు చూసే నా లైఫ్ పార్ట్నర్ నా హృదయము. నేను ఎవరు ఎవరి వలలో కూడా పడకుండా కాపాడేది ఏదంటే నా హృదయం. ఎందుకంటే నేను నా హృదయముతోనే నేను ఆలోచన చేస్తాను అని గట్టి నమ్మకం అండి. ఎంత నమ్మకం తెలుసండి? ఒక ప్రాణ స్నేహితుడు మరో స్నేహితుడిని నమ్ముట కంటే, ఒక ప్రియుడు తన ప్రియురాల్ని నమ్ముట కంటే, ఒక భర్త తన భార్యను నమ్ముట కంటే, తన తల్లిదండ్రులు తన బిడ్డలు నమ్ముట కంటే నా మన హృదయాన్ని అన్నిటికంటే ఎక్కువగా నమ్ముతాం. ఎలా నమ్ముతాం చెప్పమంటారా? ఎలా నమ్ముతాం చెప్పమంటారా? గొర్రె అమ్మా చెప్పండి, గొర్రె కషాయాన్ని నమ్మునట్టుగా అంత గట్టిగా అంత బలంగా నమ్ముతాం. ఇప్పుడు ఆ హృదయము ఎలా నిన్ను మోసం చేస్తుందో సామెతల గ్రంథం పదహారో అధ్యాయం ఇరవై ఐదో వచనం చూద్దండి.
ఒకని మార్గము వాని దృష్టికి యథార్థంగా కనబడును, యథ- యథార్థంగా కన అయినను తుదకు అది మరణమునకు చేరును మరణమునకు చేరును చేరును.
ఒకని మార్గము అతని దృష్టికి యథార్థముగా కనబడును, అయినను తుదకి అది మరణమునకు. ఏ హృదయమైన ఒకని మార్గం, ఒకని మార్గం అంటే ఏంటి? ఒకని మార్ ఒకని మార్గం చూపించేదేది? తన మార్గం చూపించేదేది? తన హృదయం.
యథార్థము.
తన హృదయమే అతనికి మార్గం. తన మార్గము అతనికి ఎలాగుంటుందంట?
యథార్థము.
యథార్థముగా ఉంటుంది, యథార్థముగా ఉంటుంది. తుదకు అది ఏం చేస్తుంది?
మరణం,
జీవానికి నడిపిస్తుందా, మరణానికి నడిపిస్తుందా?
మరణానికి.
ఏమండి, మరణం అంటే ఏంటి? మరణం అంటే జీవము కానిది. నిన్ను నిత్య జీవములోనికి వెళ్ళకుండా నిత్య నరకానికి వెళ్ళేది మరణం. ఒకని హృదయము ఒకని హృదయము తన అతని దృష్టికి ఎలా ఉంటుందంటే యథార్థముగా ఉంటుంది. యథార్థముగా. నా హృదయం ఎప్పుడు నాతో ఏం చెప్తుంది? యథార్థం అని చెప్తుంది. నువ్వు చాలా మంచివాడువు, ఈ పేటలో ఉన్న వాళ్ళందరికంటే నీవు చాలా మంచివాడు.
మంచి
అందరూ ఉదయాన్నే ఆరాధనకి వెళ్ళారు, మీరు కూడా ఆరాధన చూసుకున్నారు, మరలా మీరు రాత్రికి కూడా ఆరాధనలోకి వచ్చారు. అంటే అందరికంటే మీరు మీరు మంచివారు, మీరు చాలా మంచివారు అని చెప్తుంది.
మంచివారు.
అందరి హృదయం అలా చెప్తుంది. అప్పుడు ఏమన్నంటే అందరికంటే నేను ఎలా ఉన్నాను? యథార్థముగా ఉన్నాను అంటది. వాక్యం ఏం చెప్తుంది మరి? అతని హృదయము ఎక్కడ నడిపిస్తుంది? ఎక్కడ నడిపిస్తుంది?
మరణము,
మరణానికి, నరకానికి నడిపిస్తుంది అంట.
మరణానికి.
ఆలోచించండి ప్రియమైన వాళ్ళరా. ఒకవేళ మీరు తగ్గించి కుడితే కస్టమర్ ఒప్పుకుంటాడా? ఒప్పుకుంటాడండి? ఒక అంగుళం పొడుగు బ్లౌజ్ అనుకోండి, అంగుళం పొడుగు తగ్గిస్తే మీరు ఊరుకుంటారా? ఆ అంగుళం టైట్ కుడితే ఒప్పుకుంటారా? కరెక్ట్గా రావాలి. మరి నీ దేవుడు ఒప్పుకుంటాడా? నీ దేవుడు ఒప్పుకుంటాడా? అన్నీ కరెక్ట్గా కొత్త నిబంధనలో ఎన్నైతే ఉన్నాయో అన్నీ మనము అన్నీ మనము నెరవేర్చాలంట, అన్నీ నెరవే నెరవేర్చాలంట. కాబట్టి ప్రియమైన వాళ్ళరా, వాక్యానుసారంగా వినువారు మట్టుకి మాత్రమే ఉంటే మిమ్మల్ని మీరు మోసం పోతారు. మీరు ఎలా ఉండాలి? వాక్యానుసారముగా ప్రవర్తించువారై ఉండాలి. ఇప్పుడు మళ్ళా మళ్ళీ మన లైన్లోకి వద్దాం. నీ హృదయం ఏం చెప్తుంది? వాక్యం ఏం చెప్తుంది? వాక్యం ఏం చెప్తుందంటే నువ్వు విను, నువ్వు అన్ని సభలకి వెళ్ళి విను, ఉదయ ఆదివారం కూడా రెండుసార్లు విను, అవసరమైతే మూడోసారి కూడా విను, కానీ ఏం చేయకు? వాక్యానుసారంగా నీవు ప్రవర్తించకు. వాక్యానుసారంగా ప్రవర్తించట్లేదు అనుకోండి, నీ హృదయం ఏమైనా బలవంతం చేస్తుందా? ఇదిగో నువ్వు వాక్యం విన్నావు, ఈ వాక్యం విన్నావు కనుక ఇలాగ నీవు ప్రవర్తించట్లేదు అని ఎవరి హృదయమైనా హెచ్చరించిందా? ఎవరి హృదయము?
కాబట్టి ప్రియమైన వారు, హెచ్చరించదు, కానీ దేవుని వాక్యం తెలియజేస్తుంది. ప్రతి వాక్యం చెప్పినప్పుడు ఇదిగో ఈ వాక్య ప్రకారంగా నీవు నడుచుకో, ఈ వాక్య ప్రకారంగా నడుచుకో, ఈ వాక్య ప్రకారంగా నడుచుకో. నీ హృదయం ఏం చెప్పింది, నీ మనసు ఏం చెప్పింది? నీ హృదయం చెప్పినట్టుగా హృదయాన్ని ఫాలో అవుతున్నావా, లేక వాక్యం చెప్పినట్టుగా వాక్యాన్ని ఫాలో అవుతున్నావా? చూడండి, ఆలోచించండి. ఏది దేన్ని ఫాలో అవుతున్నామంటే ఏమండి, దేన్ని ఫాలో అవుతున్నామంటే ఎక్కువగా హృదయం చెప్పినట్టుగానే. ఇప్పుడు విన్న ఇప్పుడు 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 ఈ వాక్యం ఉంటున్నాం కనుక ఏమైనా సరే ఈ వాక్యం చెప్పినట్టుగా మనము అన్ని చదువుకొని ఏది లోటు లేకుండా అన్ని మన వాక్యం ప్రకారం నడిచేసుకుంటాం అని ఇప్పుడు మనం తీర్మానం చేసుకుంటాం. ఈ వేడి అలాంటిది, వాక్య వేడి. బయటికి వెళ్ళిన తర్వాత ఏంటి, బయటికి వెళ్ళిన తర్వాత ఏంటి, మనకి ఏమీ గుర్తుండదు, ఏమీ గుర్తుండదు. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, ఆలోచించండి. ఇది కథ కాదు, ఇదేంటిది? నిజం. ఇది నీ హృదయ చరిత్ర ఏం కాదండి, కథ కాదు, ఇది నిజం. కాబట్టి ఆలోచించండి ప్రియమైన వాళ్ళారా. ఒకని మార్గము ఒకని మార్గము అతని దృష్టికి యథార్థముగా కనిపించును. అది ఎక్కడ నడిపిస్తుంది? పాతాళానికి, నరకానికి నడిపిస్తుంది. ఆలోచించండి. ఇప్పుడు మోసము అనేది జరుగుతూ ఉన్నప్పుడు కొందరు మధ్యలోనే కనిపెట్టేస్తారు, ఇది మోసం జరుగుతుంది, ఇక్కడ ఏదో మోసం జరుగుతుందని. కొంతమంది అస్సలు కనిపెట్టనే కనిపెట్టరు, అస్సలు కనిపెట్టలేరు, మొత్తం మోసం జరిగితేనే కానీ. ఆలోచించండి, ఇక్కడ ఎక్కువ మంది పూర్తిగా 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 నష్టపోతేనే కానీ కనిపెట్టలేరు. ఏ నష్టపోతేనే కానీ, మీకు అర్థమైందా? కొంతమంది ఈ లోకంలో బ్రతుకుండగా అతని హృదయము చెప్పింది మోసం అన్న సంగతి అతడికి తెలీదు, తెలుసుకోడు, మెలుగు పడ్డు. అంతగా నమ్మి నమ్మి ఆఖరికి తుది శ్వాస విడిచిపోయిన తర్వాత, అప్పుడు డైరెక్ట్గా నరకానికి వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు అర్థమవుతుంది, నా హృదయము నన్ను ఏం చేసింది? మోసం చేసింది, నా హృదయము నన్ను మోసం చేసింది అని అంట రొమ్ము కొట్టుకుంటారంట. రొమ్ము ఎందుకు కొట్టుకుంటారు? అమ్మ ఎంత మోసమా, అయ్యో ఎంత మోసమా, ఎవరు నిన్ను మోసం చేశారు? నీ హృదయమే మోసం చేసింది. ఏం చెప్పింది నీ హృదయం? నువ్వు యథార్థంగా ఉన్నావని చెప్పింది, కానీ ఎక్కడ నడిపించింది? పాతాళానికి నడిపించింది.
నీ హృదయమే నిన్ను మోసం చేసింది ప్రియమైన వాళ్ళరా. కాబట్టి అక్కడికి వెళ్ళిన తర్వాత మనము కళ్ళు తెరిస్తే ఏమైనా లాభం ఉందంటారా? అక్కడికి వెళ్ళిన తర్వాత మనము అయ్యో నేను మోసపోయాను, ఇప్పుడు ఈ మోసంలోంచి బయటపడదామంటే ఏమైనా అవకాశం ఉంటుందంటారా? అవకాశం ఉండదు. కాబట్టి ఇప్పుడు ఉండగానే, ఈ జీవితకాలంలో ఉండగానే దేవుడు ఖచ్చితంగా చెప్పాడు. ఏమని చెప్పాడంటే, నీ హృదయం నీ హృదయం అన్నిటికంటే మోసకరమైనదని దేవుడు చెప్పిన తర్వాత ఏమండి క్లూ ఇచ్చాడు కదా, దేవుడు ఇచ్చాడు, క్లూ ఇచ్చాడు కదా. మరి అంత అశ్రద్ధగా ఉంటే ఎలా? అంత అశ్రద్ధగా ఉంటే ఎలా నీ హృదయం మీద? మరీ అంత నమ్మకంగా ఏంటి గొర్రె తన కట్టుకొని నమ్మినట్టుగా నమ్మితే ఎలా ఏమండి? కాబట్టి జాగ్రత్త పడదాం, జాగ్రత్త పడదాం. ఈ హృదయము ఎవరినైనా మోసం చేస్తుంది, ఎవరినైనా కూడా ఎవరినైనా మోసం చేస్తుంది. దైవ సేవకులను కూడా మోసం చేస్తుంది, దైవ సేవకులు కూడా మోసం చేస్తుంది. దైవ సేవకులకి బైబిల్ తెలియదు అంటారా? బైబిల్ తెలుసండి, బైబిల్ అంతా తెలుసు, బైబిల్ తెలుసు. బైబిల్ తెలిసినటువంటి దైవ సేవకులు ఏమండి కల్పన కథలు చెప్పొచ్చు అంటారా? కల్పన కథలు కల్పన కథలు చెప్పేవారు ఉన్నారంటారా? ఉన్నారు కదండి. మరే ఏమైపోయింది? కల్పనా కథలు చెప్పకూడదని దైవవాక్యంలో ఉన్నప్పుడు నీవెందుకు నీవెందుకు కల్పన కథలు చెప్తున్నావు అంటే, నీవు వాక్యానుసారంగా నడిపించకపోయినా నీవు కట్టు కథల ద్వారా నువ్వు దేవుణ్ణి నడిపిస్తున్నాను అనుకుంటున్నావు. నీవు చెప్పే కట్టు కథల ద్వారా నువ్వు చెప్పే ఈ ఉజ్జీవమైనటువంటి ఆకర్షణీయమైనటువంటి మాటలు హృదయం నడిపిస్తుంది. ఏం చేస్తుందండి? మరణానికి, నరకానికి నడిపిస్తుంది. కాబట్టి ఏం చేయాలి మనం? ఏం చేయాలంటే వినేవారంగా మాత్రమే ఉండకూడదు. వాక్యాన్ని వినేవారుగా ఉండకూడదు. ఏం చేయాలి? వాక్య ప్రకారము జరిగించువారై ఉండండి. వాక్య ప్రకారం జరిగిస్తే మోసపోరా? మోసపోరు. వాక్య ప్రకారంగా జరిగించిన ఎవరూ మోసపోరు. ఇది హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. వాక్య ప్రకారంగా నడుచుకోకుండా వినేవారుగా ఉంటే మాత్రము హండ్రెడ్ పర్సెంట్ వారు మోసపోతారు, వారు నరకానికి వెళ్ళిపోతారు. ఇది హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఇప్పుడు మనం ఎలాగున్నాం? వాక్యానుసారాన్ని వాక్యం వినేవారుగా ఉన్నామా, లేక వాక్యం చెప్పినట్టుగా నడుచుకునేవారుగా ఉన్నామా? ఎప్పటి నుంచి కూడా మనం వాక్యం వినేవారుగానే ఉందామా, లేకపోతే వాక్యం ప్రకారముగా నడుచుకునే వారంగా ఉందామా? మీరు ఆలోచించండి. యాకోబు పత్రిక మొదటి అధ్యాయము ఇరవై మూడో వచనం.
ఎవడైనా వాక్యం వినువాడు
ఎవడైనను వాక్యము వినువాడయుండి
వినువాడై దాని ప్రకారం ప్రవర్తింపని వాడైతే
దాని ప్రకారము ప్రవర్తింపని వాడైతే వాడు అద్దములో తన సహజ ముఖమును చూచుకొను మనుషుని పోలి ఉన్నాడు.
వాడు అద్దములో తన సహజ ముఖమును చూచుకొని మనిషిని పోలి ఉన్నాడు. వాడు తన్ను చూచుకొని
వాడు తన్ను చూసుకొని అవతలకు పోయి
అవతలికి పోయి తానెట్టివాడో వెంటనే మర్చిపోవును కదా, మర్చిపోవును కదా.
తనెట్టివాడు వెంటనే. ఆలోచించండి, వాక్యం అంటే అద్దం. వాక్యం అద్దం లాంటిదని రాయబడింది. ఇప్పుడు యా ఈ మన హృదయాన్ని ఈ అద్దం దగ్గర తీసుకొచ్చినప్పుడు మనం ఎలాగున్నామో క్లియర్గా మనకు చూపించింది, అవునా కదండి? ఇప్పుడు ఈ వాక్యం విన్నంతసేపు మనకు మనము అద్దంలో చూసుకున్నట్టుగానే ఉంది, అవును కదండి? మన హృదయం ఏం మాట్లాడుతుంది, ఏండి నా హృదయం నాకు ఎలా మోసం చేస్తుంది, ఇవన్నీ కూడా ఏం చెప్తుంది? అద్దంలో చూసుకున్నట్టుగానే ఉంది. అయితే ఇప్పటి నుంచి మీరు వాక్యము ప్రకారంగా నడుచుకొని వారుగా ఉన్నారైతే, ఉన్నవారుగా ఉంటే, ప్రవర్తింపని వారైతే ఎలాగండి? అవతలకు వెళ్ళి ఇప్పుడు అద్దంలో మన ముఖం చూసుకుంటాం, ఏమండి? మనకు మనకు మన ముఖం ఎలా జ్ఞాపకం ఉంటుంది, బాగుంది అనిపిస్తుంది. అవతలకి వెళ్ళిన తర్వాత నా ముఖం ఎలా ఉందంటే మర్చిపోయాం అప్పటికప్పుడు. అలాగే అందరూ అదే. కాబట్టి ఇప్పుడు ఈ వాక్యం ద్వారా మనం ఏమి నేర్చుకుంటున్నామంటే వాక్య ప్రకారము నడుచుకోవాలి, వినేవారుగా ఉండకూడదు, వినేవారుగా ఉండకూడదు, వాక్య ప్రకారంగా నడుచుకునేవారుగానే మనము ఉండాలి. అయితే ఏం చేయాలి? అయితే ఏం చేయాలి? అయితే ఏం చేయాలంటే సామెతల గ్రంథం మూడో అధ్యాయం పదిహేను వచనం, పదిహేను వచనం సారీ ఐదో వచనం సారీ.
నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక
నీ స్వబుద్ధిని, మీ సొంత బుద్ధిని, మీ సొంత మనస్సుని, లేక మీ సొంత హృదయాన్ని, అంతేనా? బుద్ధి అంటే అండి మీ మనస్సు, మీ హృదయము, మీ సొంత బుద్ధిని ఆధారము చేసుకొనక, తర్వాత మీ పూర్ణ హృదయముతో యెహోవాయందు నమ్మిక ఉంచుము, నీ ప్రవర్తన అంతటిలో
నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మిక ఉంచుము. నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము.
ఆయన అధికారమునకు. మీ ప్రవర్తన అంతటిలో అంటే మీ ప్రవర్తన అంతటిని కూడా మీరు ఎవరికి అప్పగించేయాలి? ఎవరికి అప్పగించాలి? మీ దేవునికి అప్పగించేయాలి. మీ ప్రవర్తన అంతా మీ దేవునికి అప్పగించేటువంటి ఏంటి? దేవుడు నీకు ఏం చెప్పాడో దాని ప్రకారంగా నడుచుకోవటమే. దేవుడు నీకేం చెప్పాడో దాని ప్రకారంగా నడుచుకోవటం నీ సమస్త ఏంటిది
పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మకం,
నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మిక ఉంచుము, నీ ప్రవర్తన అంతటిలో ఆయన అధికారమునకు అది మన దేవునికి అప్పగించేసుకోవాలి.
నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము ఒప్పుకొనుము.
ఏదైనా దేవుడే, బయటికి వెళ్ళాలన్నా దేవుడే, దేవుడే, ఏ ఏది చేసినా దేవుడే. ఏమండి, దేవుడు చెప్పినట్టుగానే మనము నీ స్వబుద్ధిని ఏం చేయకూడదండి?
ఆధారం
ఆధారం చేసుకోవచ్చా? చేసుకోకూడదా? మన స్వబుద్ధిని వారు.